నేను వచ్చేసి సెంట్రల్ ఏషియాలోని తజికిస్థాన్ అనే దేశంలో ఉన్నాను. ఇక్కడ మారుమూల కొండ ప్రాంతంలోకి వచ్చానండి. ఒక వంద సంవత్సరాలు వెనకమాలకి వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది నాకైతే. చూడండి అసలు ఎలా ఉందో మొత్తం కూడా పల్లెటూరు. చెట్టు కడుతున్నారు, కాయలు రాలుతున్నాయి. ఏం కాయలు ఇదిగో చూస్తున్నారు కదా. ఇది ఒక ఇస్లామిక్ దేశం కాబట్టి ఇక్కడ వీళ్ళంతా కూడా ముస్లిమ్సే. ఇక్కడ కూడా వీళ్ళు బూర్కాలు అయితే వేసుకొని ఉన్నారు చూడండి. పల్లె ప్రాంతంలో కూడా వాళ్ళ ఆనవాయితీ అయితే ఫాలో అవుతున్నారు. అంత పెద్ద చెట్టు పైకి ఎలా ఎక్కాడు. ఇక్కడ పిల్లుల్ని ఎక్కువ పెంచుకుంటారన్నమాట. ఇక్కడ ఒక చిన్న మార్కెట్ ఇంకా ఈ పల్లెలో. Hello hello hi మొత్తం ఉన్నాయి ఇక్కడ ఆర్గానిక్ ఫ్రూట్స్, టమాటో, బ్రెడ్ ఇవన్నీ వీళ్ళు ఏంటంటే సిటీలకి వెళ్ళి తెచ్చుకుంటారు.
Please.
కొంచెం రేట్లు అయితే ఎక్కువే ఉంటాయండి. ఏం తీసుకుందాం మనం? ఓ ఫ్రిడ్జ్ కూడా ఉంది ఇక్కడ. సి ఓ నైస్ బనానా, ఈ మూడు బనానా. అండ్ ఇంకా అంటే మంచి ప్రోటీన్ ఫుడ్లే తీసుకోవాలి మనం, పిచ్చి పిచ్చి షుగర్ ఐటమ్స్ తీసుకొని. ఇక్కడ కూడా కాటా వాడుతున్నారండి. ఫిఫ్టీన్ నూట యాభై రూపాయలా? వన్ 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 ఒకటి చాలే నూట యాభై అంటే. ఫైవ్ ఓకే, ఐదు రూపాయలు యాభై రూపాయలండి ఈ ఒక అరటికాయ. దీ దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది, మన సైడ్ అరటికాయలు చీపు. ఇదిగోండి పది వేల డబ్బుల్ని సోమెని అంటారు. ఇలాంటి పల్లెటూరు అందులోనూ చూస్తున్నారు కదా, ఏమీ తెలియదు వీళ్ళకి. అండ్ డబ్బు డబ్బు అయితే తెలుసు, తీసుకున్నారు కదా. సో ఒక డబ్బు మనిషిని అంతకైనా తగ్గించేస్తుంది. సో కాబట్టి జాగ్రత్తగా ఉండాలండి ఎక్కడికి వెళ్ళినా కానీ. తీయంగా ఉంది, బాగుంది. ఏంటిది? Thank you thank you Rehmat, మంచివాళ్ళండి. పగలగొట్టాను. ఇది వాల్నట్ అండి, భలే ఉంది. వీళ్ళు ముస్లిం పెద్దలు అనుకుంటా. యా యా ఇక్కడ వీళ్ళు మనల్ని హిందుస్థాన్ అంటున్నారు. అంటే ఇది కజకిస్తాను, పక్కన ఉజ్బెకిస్తాను, ఆ పక్కన పాకిస్తాన్, ఆ పక్కన హిందుస్థాను. ఒకప్పుడు మన భారతదేశాన్ని హిందుస్థాన్ అని పిలిచేవాళ్ళు కాబట్టి ఇంకా వీళ్ళు కూడా అలాగే హిందుస్థాన్ అని అలవాటు పడిపోయిందండి, హిందుస్థాన్ అని అంటున్నారు. కానీ మనది ఇండియా. ఏ మాటకి ఆ మాట హిందుస్థాన్ కన్నా ఇండియానే బాగుందండి. ఆ స్థాన్ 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 నాకేం నచ్చలా, ఇండియానే బాగుంది. చూసారు కదా అసలు పల్లెటూరులో ఏ విధంగా ఉందో, బాగుందండి, మంచి వైపు. చాలామంది విదేశాలు వచ్చి సిటీల్లో అక్కడక్కడ తిరుగుతారు కానీ ఇట్లాంటివి చూసినప్పుడే ఒక ఆనందం అనిపించింది. బాగుంది మంచిగా, ఎటువంటి దాన్ని ఏమంటారు, కల్తీ లేని ఆరోగ్యం. Hi hi.